Hello friends, welcome to our channel M S vlog Telugu. చూడండి ఫ్రెండ్స్, కొంచెం వీడియోస్ అయితే వెనక ముందు అవుతున్నాయి, కొంచెం టైం లేకుండే ఎడిటింగ్ చేయడానికే కొంచెం ఇబ్బంది ఇబ్బంది అవుతుండే. ఇంకా ఫుల్ టైర్డ్ అవుతున్నా అసలు సొప్ప మోయడం వల్ల కొంచెం అంత టైం అయితే సరిపోతుంది లేకుండే, అందుకని కొంచెం వెనక ముందు వస్తున్నాయి వీడియోస్. ఏమనుకోకండి ప్లీజ్, చూడండి. మీకైతే నచ్చితే లైక్ చేయండి, లేకపోతే లైట్ తీసుకోండి, ఓకేనా. ఈ సొప్ప అయితే ఈ దున్నెందుకులు అయితే తీసేసుకోవాలి, లేకపోతే మళ్ళీ మనం గింజలు వేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఇంకొకసారి కొట్టేయాలి కదా, ఒకసారి ఏంటంటే అక్కడక్కడే కట్టి ఫస్ట్ కొంచెం కొట్టిన తర్వాత తీసి పక్కకి వేసినాం కొట్టిన దానికి, మళ్ళీ తర్వాత తీసి దాని నుంచి తీసిన తర్వాత మళ్ళీ అవి కొట్టించినాము. అందుకనే ఇప్పుడు మళ్ళీ ఇది ఎంక్సీ మోయాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు వర్షం పడింది కదా, ఫుల్ మోయాల్సి వస్తుంది. ఇది ఫుల్ తడిసింది మొత్తం, మస్తు అయితే వెయిట్ అయితే చాలా వెయిట్ ఉంది, మస్తు బరువు అవుతుంది మోస్తుంటే. మూడు నాలుగు కట్టలు వేసుకొని మోస్తున్నాం, నాన్న నేను ఇద్దరం కలిసి మోస్తున్నాం. కానీ మస్తు అయితే వెయిట్ అవుతుంది, చాలా బరువు అయిపోతుంది. ఏం చేస్తాం, తప్పదు. ఇంకా ఇది తీస్తేనే మనకు పల్లీలు వేసుకోవడానికి వస్తుంది, లేకపోతే వేరే ఛాన్స్ లేదు. ఖచ్చితంగా దాన్ని తీసేయాలి, ఎందుకంటే ఆవులకు కూడా పనికిస్తుంది మనకు మే మేయడానికి సమ్మర్లో, ఓకేనా. లేట్ అవుతుంది ఏమనుకోకండి కొంచెం.
ఎత్తిన భుజం మీద వేసుకుని పక్కన దింగాడు మషం అక్కడ వేసిన కాడ వేసి పచ్చి సుప్ప వాళ్ళు చేతిలో పట్టుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, మస్తు బరువు అవుతుంది, ఫుల్ బరువు ఉంది సొప్ప.
వర్షం పడక బరువుగా మనం ఏం చేస్తాం? వర్షం పడది పసులకు కావాలి కదా మేనికి. మనం తింటే మన పసులు తినొద్దు.
ఇది చూడండి ఫ్రెండ్స్, సొప్ప అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫుల్ ఆకలి అవుతుంది, అన్నం తిందాం ఇంకా మనం. ఫుల్ ఆకలి అవుతుంది, తిందాం.
దానికి సరిపోలేదు, దీనికి ఇది ఒకటి మిస్ అయింది.
అబ్బా సాయిరామ్.
కుక్క కడుస్తుంది కొంచెం అంటే తగలలేదు ఇంకా, ఏం కాలే. ఇది చూడండి, తినండి మీరు కూడా, మస్తు కారం ఉంది. ఇది చూడండి, ఇగో ఇట్లా పొలాల మధ్యన కూర్చొని తింటుంటే మస్తు సూపర్ అనిపిస్తుంది కదా వెదరు. ఇట్లా వచ్చాను పక్కన కూర్చొని తింటుంటే మన శాంతి ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది ఇట్లా తింటుంటే. మళ్ళీ మనకు తాగడానికి వాటర్ ఎక్కడో దూరం పోయాల్సిన అవసరం లేదు, ఇగో ఇక్కడే వాటర్. ఇది చూడండి, ఇంత దగ్గర పెట్టుకొని ఈ విధంగా ఇక్కడ వాటర్, ఇక్కడ అన్నం తింటుంటే మళ్ళీ పక్కన వెదర్ వచ్చాను.
బోరు బాగానే పట్టిందా?
చూడండి, ఈ సొప్పు అయితే ఇక్కడ వేస్తున్నాం మనం, బొడ్డు వేస్తున్నాం. అయితే కంప్లీట్ అయిపోతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, ఉంటాను మరి. ఓకేనా? Like, share, comment, please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.